ఫస్ట్ బ్యాడ్ మార్నింగ్, తర్వాత వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందుకని సాయికిని టిఫిన్ తీసుకెళ్ళటానికి ఎడుతున్నానండి. ఓకే, నువ్వేనా తీసేసుకుంటాం నడు.
సాజిద్కి ఈరోజు టిఫిన్ ఇప్పిస్తుందండి కనకం.
<laughs>
30 రూపాయలు పెట్టి.
35 నువ్వే కదా అన్నావు.
35 పెట్టి ఇప్పిస్తుంది టిఫిన్. పాపం డబ్బులు ఉంటే డబ్బులు దాచిపెట్టుకోదు, తినిపిస్తుంది.
కడాగారికి నీ ఇంటికి భోజనానికి వస్తాను నేను.
అయ్యో ఇది ఈ టీ నేను ఇప్పించిన కనకానికి.
ఏ నిప్ప ఒక గుటక వేసేసుకో లోపలికి.
ఏ చల్లారిపోయినాయి కనకం,
చల్లగా ఉన్నా వేసుకోవాలి, ఇది పాడు చేసుకోకూడదు. ఎందుకు వేసుకో, చల్లగా ఉన్నాయి ఏమున్నాయి
చల్లగా ఉన్నాయి. చల్లగా ఉన్న టీని ఎట్లా తాగుతాం?
వేసుకో.
ఇదిగో అన్నపూర్ణ స్టూడియో దగ్గర కూర్చొని.
ఓ బాబోయ్, ఇవాళ నాకు దరిద్రమైన వీడియో పెట్టేశారు
ఎవరు
ఎవరు ఎవరు ఒకళ్ళు.
నువ్వేంది నేను మాట్లాడుతుంటే వెళ్ళిపోతున్నావు? నేను ఇక్కడ మాట్లాడట్లేదా? మనిషిని కదా.
నువ్వు పొద్దుటే మార్నింగ్ లేసావు,
ఆ చెవులకు ఒకటి పెట్టి నువ్వు టింగు టింగు అని కామెడీ కామెడీగా.
టింగు టింగు అని పిచ్చోడా కాదు. పైన వాతావరణం ఎలా ఉందంటే నా వయసు 80 సంవత్సరాలు, జలుబు చేస్తుందని పెట్టుకున్నాను. నువ్వు ఎప్పుడైనా ఇలాంటివి చూస్తే కదా నీ మొఖానికి తెలియదు.
అది ఎండ వచ్చింది కనకం, ఆడ ఎండ అంత ఎండ కనిపిస్తుంటే నువ్వు ఏంది కనకం?
చూసినప్పుడు అది ఏంటా అని అడిగావు. తీసేయి
యాడికి పోతున్నావు? వెళ్ళిపో వెళ్ళిపో, నేను రానులేపో.
లవర్ దగ్గర వస్తావా నువ్వు? Hi hi bye bye.
నిన్నే భరించలేను, మళ్ళీ నీ లవర్ని ఆడ భరించాను నేను.
ఏమన్నావు ఏమన్నావు ఏమన్నా చెప్పు.
<laughs> నిన్నే భరించలేకపోతున్నా, నీ లవర్ని ఎక్కడ భరించాను అంటున్నా.
ఆ లవర్ ఎందుకు భరించడు? నువ్వంటే మామూలుగా ఏమి లేదు కూడా ఏం అనుకోలేవు. లవర్ ఎందుకు భరించడు? కష్టమైన నష్టమైన బరువైన తేలికైనా భరించాలి.
ఇప్పుడు ఆడికి పోతున్నావు ఇంతకీ?
లవర్ దగ్గర
చెప్పకుండా వెళ్ళిపోద్ది చూడండి అప్పుడప్పుడు కనకం. ఎక్కడికి వెళ్ళిద్దో తెలియదు. వస్తుంది సాజిదు అని పిలుస్తుంది, సరేలే అని చెప్పి వస్తా. టీ తాగుదాం రా అంటది, టిఫిన్ చేద్దాం రా అంటది. నా దగ్గర డబ్బులు ఉన్నప్పుడు నేను కొనిపిస్తా, ఆమె దగ్గర డబ్బులు ఉన్నప్పుడు ఆమె ఇప్పిస్తుంది. సో ఆడికి పోతుంది, మళ్ళీ ఎవరితో మాట్లాడడానికి పోతుంది. ఇదే పని ఇంకా కనకానికి. ఎంజాయ్ చేస్తుంది కనకం, వయసు పెరుగుతుందిగా, ఎంజాయ్ చేస్తుంది. మళ్ళీ కాళ్ళు నొప్పులు అంటది, కాళ్ళు పనిచేయట్లేదు సాజిద్ అంటది. పాపం ట్యాబ్లెట్లు కూడా వాడుతుంది. సో ఆడి నించుంది చూడండి కనకం, ఎవరితోనో ముచ్చట పెట్టింది. ముచ్చట్లు పెడితే సరదాగా గడుపుతా ఉంటుంది కృష్ణానగర్లో కనకం.
పని పాట లేదు. ఏ స్టైల్లో నుంచున్న వీడియో తీసేయకు నువ్వు.
కాదు నువ్వు బిగ్ బాస్కి పోతున్నావు, బిగ్ బాస్కి పోతున్నావు అంట.
వంక బిగ్ బాస్ అంట
అయ్యో బిగ్ బాస్ ఇక్కడే ఉంటుంది, ఇదో ఈ షట్టర్ పక్కనే, ఇదే అన్నపూర్ణ స్టూడియో.
వెనకాల.
ఇదో ఈ రేకులు దాటినాం అంటే దాని పక్కనే సెట్.
ఓకే,
దూకుతావా దాంట్లోకి?
నేను ఫస్ట్ నువ్వు దూకు, తర్వాత నేను దూకుతా.
కాదు, దాంట్లో దూకినావంటే డైరెక్ట్ బిగ్ బాస్లోకి పోతావు.
అలాగే నువ్వు ఫస్ట్ దూకు, నేను తర్వాత నేను దూకుతా.
నేను ఎక్కించొద్దా నిన్ను? మళ్ళీ నేను దూకితే నిన్ను ఎక్కించేవాడు ఎవడు ఉంటాడు? నేను దూకిస్తా పదా పా.
దా.